కాకినాడ జిల్లాలో ఆటోలు, బైకుల దొంగతనాలు పాల్పడుతున్న ఐదుగురు ముఠా సభ్యులను అరెస్టు చేశామని, ముగ్గురు పరారీలో ఉన్నారని జిల్లా ఎస్పీ బిందుమాధవ్ పేర్కొన్నారు.
ఈజీ మనీకి అలవాటు పడిన కొందరు వ్యక్తులు ముఠాగా ఏర్పడి ఆటోలు, బైక్ల దొంగతనాలకు పాల్పడుతున్నట్లు జిల్లా ఎస్పీ బిందుమాధవ్ పేర్కొన్నారు. ముఠాలోని ఐదుగురు నిందితులను అరెస్టు చేసి 18 ఆటోలు, 22 మోటార్ బైకులు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ బిందుమాధవ్ తెలిపారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను శనివారం కాకినాడ జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశంలో వెల్లడించారు. కాకినాడ రూరల్ తూరంగి గ్రామానికి చెందిన పెమ్మాడి ఆశీర్వాదం, కాకినాడ రూరల్ తూరంగి గ్రామం శివకృష్ణ కాలనీకి చెందిన పెందుర్తి లోవరాజు, కాకినాడ గోలీలాపేటకు చెందిన కొల్లి దుర్గాప్రసాద్, కరప బావవరంకు చెందిన కాలా కృష్ణార్జున, కాకినాడ జగన్నాథపురం ముత్తానగర్కు చెందిన కనుమూరి గణేష్ లు ఐదుగురు ఓ ముఠాగా ఏర్పడి తాముంటున్న ప్రాంతంతో పాటు ఇతర ప్రాంతాల్లోనూ దొంగతనాలకు పాల్పడుతున్నారు.
ఇలా డైలీ పర్లో పోయింది సారు ఆటో. పోతే ఇలా కంప్లైంట్ ఇచ్చాను. నెల రోజులు పోయిన తర్వాత కంప్లైంట్ ఇస్తే దొరికింది. 3 టౌన్లో గోవింద్ గారు చేసి పెట్టారు సార్, ఎస్పీ గారు గట్రా, సిఐ గారు సార్. ఇలా పిల్లలు జీవనం ఆటో వేశారు. ఇలా పోయిన వల్ల చెప్తే ఇలా చేసి పెట్టారు సారు. ఇలా చేసి ఇలాగ ఈ ఆటో అప్పచెప్తానని చెప్పేసి అన్నారు సారు. చేశారు సారు. ఆటో ఇస్తానన్నారండి, దొరికిందండి. ఎస్పీ గారు పొద్దునండి, ధన్యవాదాలు దొరికినందుకు.
పిఠాపురం పోలీస్, పిఠాపురం సిఐ గారు along with his team and CCS Kakinada team, వాళ్ళిద్దరూ కలిసి under the supervision of ASP Kakinada ఒక ఆర్గనైజ్డ్ వెహికల్ దొంగతనాలు చేసే గ్యాంగ్ని పట్టుకోవటం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం 40 వెహికల్స్, 48 లక్షల విలువైన 18 ఆటోలు, అట్లనే 12 లక్షల విలువైన 22 మోటార్ సైకిల్స్ పట్టుకోవటం జరిగింది. వీళ్ళ మీద 40 కేసులు ఉన్నాయి ఇప్పటికీ. Pithapuram police took initiative and busted this gang. వీళ్ళలో మొత్తం 8 మంది ముద్దాయిలు ఉన్నారు. 8 మందిలో ముగ్గురు దొంగతనం చేసేవాళ్ళు, ఇద్దరు దొంగ వెహికల్స్ రిసీవర్లు. వీళ్ళు కాకుండా ఇంకొక ముగ్గురు ముద్దాయిల పేర్లు కూడా అరెస్ట్ అయిన ముద్దాయిలు చెప్పడం జరిగింది. వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా చాలా త్వరలో అరెస్ట్ చేస్తాం. వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయి మా దగ్గర, త్వరలో అరెస్ట్ చేస్తాము. So I congratulate Pithapuram circle team, inspector గారు, ఎస్ఐ గారు, వాళ్ళ ఎస్ఐలు అందరూ and CCS inspector and also ASP Kakinada for doing such a good operation. ఈ వెహికల్స్ అన్నీ ఇప్పుడు ఎవరివైతే ఆటోలు ఉన్నాయో వాళ్ళకి జీవనోపాధికి సంబంధించినవి కాబట్టి ఇట్లా డిటెక్ట్ అయ్యి రిటర్న్ చేసినందుకు we are very happy.